నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 14 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్న ఈశ్వరెడ్డి గారు. ఆహా, 40,000 రూపాయలు, 4 కట్టలు, కట్ట కట్ట కట్ట. ఆహా ఆహా ఆహా.
ఈ యొక్క కార్యక్రమానికి మజ్జిగ దాతలు ఇచ్చిన వ్యక్తులు ఆనంద్ రెడ్డి, కవి శ్రీకాంత్, సాయి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. 10 సెకండ్లు అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నారు. ఆహా, ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాలు 16 సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 23 సెకండ్లు అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నాయి. ఆహా, 40,000 రూపాయలు, 4 కట్టలు ఈశ్వరరెడ్డి గారు. పోరాడాలమని చివరి సెకండ్ వరకు. సుధాకర్ గారు ఉయ్యాలవాడ వారి జత 9వ నంబర్ రెడీగా ఉండాలి, ఆలస్యం చేయలేదు. ఆహా,
రావాలా కేకలు, చప్పట్లు, వీలలు.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా,
అవి సీనియరా టెంకాయలు గుత్తి దగ్గర
అన్న ఫోన్ వచ్చింటే.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో మొదటి స్థానంలో కొనసాగుతున్న ఈ రాముడు గారి ఎడ్ల జత కన్నా 14 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు పిల్లల నంద్యాల మండలం నంద్యాల జత పోటీలో ఉన్నాయి.
ఆహా, ఈశ్వరుడి గారు 40,000 రూపాయలు 4 గంటలు. ఆహా,
అది మంచిది. జూనియర్ అఖండ అది నేను చెప్తాను కదా, మళ్ళీ అఖండ తర్వాత ఇడిస్తే అఖండ.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లు. 8వ రౌండ్లో మొదటి స్థానానికి 18 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. 18 సెకండ్లు అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నాయి. ఆహా, లెఫ్ట్ సైడ్ గిత్త ఇదే మండలానికి సంబంధించినటువంటి మామిళ్లపల్లి గ్రామానికి సంబంధించినటువంటి గిత్త అండి. లెఫ్ట్ సైడ్ మంచి ప్రదర్శన కనబరుస్తుంది. మరి చూడాలా లాస్ట్ సెకండ్ వరకు. ఆహా, కేకా కేకా రావాలా విజయ్. ఆహా, జూనియర్ అఖండ.
ఎడమవైపు గిత్త మంచి చక్కని సారథ్యం వహిస్తుందండి.
ఆహా, 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ రౌండ్లో మొదటి స్థానానికి 4 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. 4 సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. ఆహా,
ఆ తదుపరి డ్రాలో 9వ నెంబర్ వారు తీసుకురావాలా?
శ్రీ గోరంట్ల మాధవ స్వామి ఆశీస్సులతో సుధాకర్ గారు ఉయ్యాలవాడ డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాలలో పూర్తి చేసుకుని 10వ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? 26 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీలో కరెంటు బాస్ గల గట్టిగా చప్పట్లు. 26 సెకండ్లు అడ్వాన్స్.
ఎద్దెక్కి రావాలని దీన్ని నాకు కొడుతున్నాడు వాడు.
ఆహా,
ఆ తదుపరి డ్రాలో 9వ నెంబర్ వారు తీసుకురావాలా?
సరే గట్టిగా చప్పట్లు కొట్టండి అన్న. చివరికి వెళ్ళిపోతే గట్టిగా కేకలేసి చప్పట్లు కొట్టాలా? ఆడోళ్ళు రెట్టలు కాలుస్తేనా సౌండ్ బయటకు వస్తాయి, ఇంట్లో కాలుస్తుంటే కొంచెం గట్టిగా కాలుతుంది గ్లాసు. ఆహా,
ఓ ఎవరు మీది?
మామిలపల్లె. మాది మామిలపల్లె.
ఎద్దులు మీది కాదు,
యావి కొడుమునూరు యాదో అంటే అది కంపెనీ అంట వీళ్ళది యాదో.
కొడుమురా.
పూర్తిగా టచ్ కావాలా? 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి
ఈ ఎద్దు మీది కదా?
ఎడమల్లది.
చేసుకుని 11వ రౌండ్లో సాక్షి మనస్సాక్షిగా ఎత్తున్న 32 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 32 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఆ చివరికి వెళ్ళిపోతే మరి గట్టిగా కేకలు ఈశ్వర్ రెడ్డి గారు. 2 రూపాయలు 4 కట్టలు కట్ట కట్ట.
వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్ జత మరి.
ఆహా ఆహా.
ఏంటి పని నీకున్న కొత్తలో
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 54 సెకండ్లు. 12వ రౌండ్లో మొదటి స్థానానికి 36 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రాచర్లలో మొదట 10 జతలలో మొదటి వరుసలో ఉన్న మొదటి కాడిగా ఉండాలంటే గట్టిగా పోరాడాలి మరి. ఆషామాషాగా ఉండదు మెరుగైన సాయంత్రం. ఆహా, కేకలు రావాలా, విజయ్ రావాలా మరి. ఆహా ఆహా,
లోపల రోడ్డుకి నీళ్ళు కొట్టి మేకలు
పోరాడాలా చివరి సెకండ్ వరకు ఈశ్వర్ రెడ్డి గారు. ఆహా ఆహా, కేక.
కదా నేర్పినట్లది.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 11 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. 13వ రౌండ్లో మొదటి స్థానానికి 22 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. కాస్త మెజార్టీ తగ్గింది, 22 సెకండ్లు అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నాయి. ఆహా బాబు, మదనాన్ని కాడు చాలా మంది ఉన్నారు చూడు బాబు, సైడ్ వారు మీరు. ఆహా, కేకలు రావాలా జనాల్లో సన్ననబడి రిజల్ట్స్ కేకలు రావాలి మరి కేకలు. ఆహా ఆహా,
రావాలా కేకలు, చప్పట్లు, మేళలు.
సాయన్నది నాది కాదు ఇది. సాయన్నది.
సమయం 3 నిమిషాలు. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 12 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. 14వ రౌండ్లో 32 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 32 సెకండ్లు మొదటి స్థానానికి అడ్వాన్స్ లోని కొనసాగుతున్నాయి. ఆహా ఆహాహాహా! ఆ చివరికి వెళ్లి తిరిగి అరంగులకు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు ప్రస్తుతానికి. ఆహా,
కరెంటు పాస్ చేయాలన్నా మీరు వీళ్ళలో కేకలు చెప్పట్లు రావాలా స్పందన?
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి సమయం 2 నిమిషాలు ఉన్నది. మొదటి స్థానానికి 38 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, ఆ చివరికి ప్రస్తుతానికి 30,000 రూపాయలు మీ అకౌంట్ లో ఉన్నాయి. ఈ చివరికి వచ్చి తిరిగి మళ్ళా ఆ చివరికి వెళ్ళి తిరిగి 90, ఈ చివరికి వచ్చి తిరిగి 90 అడుగుల 10.5 దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
ఎడమ వైపు కట్టు ఎక్కడికి వేశారు?
ఆహా,
మామిళ్ళపల్లి ఫుల్గా ఛార్జింగ్ ఎక్కించారు.
అమ్మ వీళ్ళందరూ అడ్డం వచ్చారు.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లు. ఈ రౌండ్లో 90 అడుగుల 10.5 దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం. గట్టిగా చప్పట్లు కూడా ఘనమైన చప్పట్లు.
స్పందన స్పందన స్పందన. అబ్బా.
ఇంకా పోవాలి. 40,000 రూపాయలు మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ కావాలన్నా ఇంకా పోవాలి మరి.
నువ్వు
ఆహా
దాని సత్తా ఏందో చాటుకుంటా ఉంది ఈరోజు ఇక్కడ.
ఆహా, 30 సెకండ్లు.
మామిళ్ళపల్లి సత్తా చాటుకున్నాను ఇది.
14 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 20 సెకండ్లు. సమయం సరివదా 10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తయినది.